T E T practice bits previous year మొదటి ప్రశ్న, సందేశం పాఠ్య ప్రక్రియకు చెందినది క్రింది వానిలో? సందేశం పాఠ్యాంశం ఖండకావ్యం చెందింది, ఖండకావ్యం ప్రక్రియకి సంబంధించింది. తర్వాత ప్రశ్న, కోటిరము అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? కోటిరము అను పదానికి అర్థం కిరీటం. తర్వాత ప్రశ్న, దుగ్ధము అను పదానికి పర్యాయ పదాలు ఏమిటి? దుగ్ధము అను పదానికి పర్యాయ పదాలు క్షీరము, పాలు. తర్వాత ప్రశ్న, ఆహారం పదానికి వికృతి ఏమిటి? ఆహారం పదానికి వికృతి ఓగిరం. తర్వాత ప్రశ్న, రసము పదానికి నానార్థ పదాలు ఏమిటి? రసము పదానికి నానార్థ పదాలు క్రింది వానిలో రుచి, జలము. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో జాతీయం కానిది? జాతీయం కానిది ఆనందమైన, ఇది జాతీయం కాదు. మిగిలిన కూడా జాతీయాలే, మిగిలినవి కూడా. చెక్కు చెదరలేదు, అరణ్య రోదన, ఆరితేరిన, ఇవన్నీ కూడా జాతీయాలే. తర్వాత ప్రశ్న, పొడుపు కథ, ఊరంతటికీ ఒకటే దుప్పటి ఏంటది క్రింది వానిలో? ఊరంతటికీ ఒక్కటే దుప్పటి ఆకాశం. తర్వాత ప్రశ్న, పుస్తకానికి అందమైన అట్ట వేశారు ఈ వాక్యంలో విశేషణం. విశేషణం అంటే గుణాన్ని తెలియజేసేది, అందమైన విశేషణం ఇందులో. పుస్తకానికి అందమైన అట్ట వేశారు. తర్వాత ప్రశ్న, పరుల కొరకు జీవించుము పై వాక్యంలో ఉన్న విభక్తిని గుర్తించండి. కొరకు వచ్చింది కాబట్టి చతుర్థి విభక్తిది. పరుల కొరకు జీవించము పై వాక్యంలో ఉన్న విభక్తి అంటే చతుర్థి విభక్తి. తర్వాత ప్రశ్న, గాయని పదానికి పురుషవాచక పదం ఏమిటి? గాయకుడు. తర్వాత ప్రశ్న, ఫుల్ స్టాప్ అనగా పూర్ణ విరామ చిహ్నం. ఫుల్ స్టాప్ అనగా పూర్ణ విరామ చిహ్నం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో నిత్య ఏకవచనం కానిది? పెసలు. నిత్య ఏకవచనం కాదు పెసలు.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ద్విత్వాక్షర పదం కానిది. ద్విత్వాక్షర పదం కానిది. అన్య అనేది ద్విత్వాక్షర పదం కాదు. ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలు నేర్చుకోండి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఓష్ట్యాలు కచట తపలు ఓష్ట్యాలు ఇవి. తర్వాత ప్రశ్న, ఆహాహా పదంలోని సంధి ఏమిటి? ఆమ్రేడిత సంధిది. ఆమ్రేడిత సంధి. తర్వాత ప్రశ్న, వసుధ ప్లస్ ఏక సంధిని గుర్తించండి. వసుధ ప్లస్ ఏక వృద్ధి సంధిది. తర్వాత ప్రశ్న, రెండు దిక్కులు ఏ సమాసం? అంకిని తెలియజేస్తుంది కాబట్టి ఇది ద్విగు సమాసం. రెండు దిక్కులు ఏ సమాసం అంటే ద్విగు సమాసం. తర్వాత ప్రశ్న, నజ భజ జజర అనే గణాలు ఉన్న పద్యం ఏమిటి? నజ భజ జజర అనే గణాలు ఉన్న పద్యం క్రింది వానిలో. చంపకమాల. చంపకమాలలో గణాలు ఇవి. నజ భజ జజర. ఉత్పలమాల అయితే భరనభ భరవ. తర్వాత ప్రశ్న, వాడు బడికి వడివడిగా వచ్చాడు పై వాక్యంలోని అలంకారం ఏమిటి? వృత్యానుప్రాస అలంకారం. వాడు బడికి వడివడిగా వచ్చాడు పై వాక్యంలో అలంకారం ఏంటంటే వృత్యానుప్రాస అలంకారం ఉంది. తర్వాత ప్రశ్న, సీత ఎందుకు బాధపడింది? ఇది ఏ ఏ రకమైన వాక్యం? ప్రశ్నిస్తుంది కాబట్టి ప్రశ్నార్థక వాక్యం ఇది. తర్వాత ప్రశ్న, విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తించడము అనేది మెథడాలజీ. వివృత లక్ష్యం ఇది. తర్వాత ప్రశ్న, విద్యార్థులలో అశ్రద్ధను పోగొట్టాలంటే చేయవలసినవి? బోధనోపకరణాలు చూపిస్తూ శ్రద్ధను పెంచుట. తర్వాత ప్రశ్న, మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొదటగా ప్రస్తావించిన కమిటీ ఏది? కృత్యాధార పద్ధతిని మొదట ప్రస్తావించిన కమిటీ ఏదంటే ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ప్రస్తావించింది మొదటిగా. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో దృశ్య శ్రవణ ఉపకరణం కానిది? దృశ్య శ్రవణ ఉపకరణం కానిది ఏది? పోస్టర్లు. మిగిలినవి కూడా దృశ్య శ్రవణ ఉపకరణాలే. వీడియో చిత్రాలు, తోలుబొమ్మలాటలు, పపెట్స్.
తర్వాత ప్రశ్న, ఒక యూనిట్ను కొన్ని సబ్ యూనిట్స్గా విభజించుకున్న తర్వాత ఒక్కొక్క సబ్ యూనిట్ను బోధించడానికి తయారు చేసే ప్రణాళికను ఏమంటారు? పాఠ్య ప్రణాళిక అంటారు. ఒక యూనిట్ను కొన్ని సబ్ యూనిట్స్గా విభజించుకున్న తర్వాత ఒక్కొక్క సబ్ యూనిట్ను బోధించడానికి తయారు చేసే ప్రణాళికనే పాఠ్య ప్రణాళిక అంటారు. తర్వాత ప్రశ్న, కనీస అభ్యాసన స్థాయిలు దృష్టిలో ఉంచుకుని నీవు చేసే మూల్యాంకనం సామర్థ్యాధారిత మూల్యాంకనం. తర్వాత ప్రశ్న, నన్నేచోడుడు రాసిన కావ్యం కుమార సంభవం. దీంట్లో పన్నెండు ఆశ్వాసాలు ఉన్నాయి. శివపురాణము, కాళిదాసుద్భాటల కుమార సంభవములను చదివి వాటిలోని పార్వతీ పరమేశ్వరుల ప్రణయ వృత్తాంతానికి తారకాసుర వధ అనే కథను అంగముగా చేసి రసాలంకార వర్ణనతో రచించాడు. షష్ట్యాంతములను తెలుగులో మొదట రాసినవాడు ఇతడే. నన్నేచోడుడు కన్నా ముందు కుమార సంభవం కావ్యాన్ని ఎంతమంది రాశారు? ఇద్దరు రాశారు. ఇవి ప్రీవియస్ ఇయర్ తెలుగు టెట్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. Previous ప్రశ్నాపత్రాలను పరిశీలించడం ద్వారా మనకు ప్రశ్నలు ఏ విధంగా వస్తున్నాయో మనం గమనించవచ్చు అనమాట. దీన్ని బేస్ చేసుకుని కంటెంట్ చదువుకోవాలి. Thank you.